हामिद हुसैन।
मौलवी साहब, मौलवी साहब, हाँ देखो मौलवी साहब, मौलवी साहब।
हामिद भाई कुत्ते का राइट करो, कोई कर ले तो हो जाए।
जी। और कौन तुम्हें है क्या? మన దివంగత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు బిడ్డ మన ఇంట్లో వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వచ్చింది. ఆయన పోస్ట్లో ఆయన ఏపీసీసీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు మా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు మా తరఫు నుంచి ఈ బుద్ధు ఇక్కడ జమ అయినాము. మన డిస్టిక్
अब आप थोड़े आइए। కొంచెం వెనక్కి వెనక్కి వెనక్కి.
జమియత్ ఉలమా హింద్ ఉమ్మడి
मौलवी साहब, जरा हम पकड़ो, हाथ लगाओ जरा, हाँ देखो जरा पीछे आ जाओ डॉक्टर साहब।
కొంచెం వెనక్కి.
मौलवी साहब।
కోడూరు ముఫ్తీ గారు వచ్చారు, మన జమియత్ సదర్ అక్కడ
ప్రెసిడెంట్ కోడూరు మండలంలో.
మంచి స్పీకర్ తెలుగులో, ఉర్దూతో పాటు తెలుగులో మంచి స్పీకర్.
और उसके बाद लिस्ट पकड़ो मौलाना।
మన KADAPA సిటీ జమియతుల్ ప్రెసిడెంట్ మన మౌలానా లియాఖత్ సాబ్ ఆయన తరపు
లియాఖత్
యాకూబ్ సాబ్.
గురువుగా ఆయన మన సిటీకు జమియతుల్ ప్రెసిడెంట్.
ఆరిఫ్
దాదా.
నిజాముద్దీన్ సార్ బాజ్ పెట్టుకో.
డాక్టర్ అబ్దుల్ సలాం మన జమియతుల్ ప్రెసిడెంట్ మైసూర్ నుంచి.
మైసూరు జమియత్
మన
నెక్స్ట్ बोलो मौलाना।
అదే ముతీউర్ రహమాన్
చెన్నూరు మండలం.
షర్మిల గారు వస్తే స్వాతంత్రం వచ్చినట్టు మన భారతదేశానికి.
फोटो प्लीज जरा कोऑपरेट करो।
Thank you.
मौलवी साहब।
और कौन है?
वहाँ भी है।
ठीक है, उसके बाद डिस्कशन काम चलता है ना।
قل إن كنتم تحبون الله فاتبعوني يحببكم الله ويغفر لكم ذنوبكم.
खिदमत रुख पे जुल्मत का रंगे मलाल आ गया। ये हुजूर, ऐ अल्लाह हम सब के ऊपर रहम फरमा, ऐ अल्लाह हम सब के ऊपर करम फरमा, ऐ अल्लाह हमारे मुल्क की हिफाजत फरमा, ऐ अल्लाह हमारे मुल्क के आइन और दस्तूर की हिफाजत फरमा, ऐ अल्लाह हमारे
जमीयत भाइयों को, मुस्लिम भाइयों को, बहनों को, सबको सलाम। చాలా అద్భుతంగా చెప్పారు. నిజంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశానికి అవసరం. ఒక బీజేపీ పార్టీ, ఒక మతతత్వ పార్టీ ఈరోజు అధికారంలో ఉంటే దేశం పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ప్రజలందరూ చూస్తున్నారు. ఒక ముస్లిం పరిస్థితి కాదు, ఒక క్రిస్టియన్ పరిస్థితి కాదు, హిందువుల పరిస్థితి కూడా ఎంత ఘోరంగా ఉంది. ఒక వర్గానికి ఎస్సీలకైతేనేమి, ముస్లింలకైతేనేమి, మైనారిటీల క్రిస్టియన్స్కి అయితేనేమి, ఎవరికి భద్రత అనేది లేకుండా, ఈరోజు సెక్యూరిటీ అనేది లేకుండా, నేను బయటికి వెళ్తే క్షేమంగా మళ్ళీ ఇంటికి వస్తాను, నా బిడ్డలు బయటికి వెళ్తే మళ్ళీ వాళ్ళు క్షేమంగా ఇంటికి వస్తారు, నా భార్య బయటికి వెళ్తే మళ్ళీ క్షేమంగా ఇంటికి వస్తారు అన్న గ్యారంటీ లేకుండా పోయింది ఈరోజు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది, అందరం సుభిక్షంగా ఉన్నాం, అందరం పెద్ద పెద్ద షావుకారులు కాకపోయినా ప్రాణానికి డోకా లేదు, ఆత్మగౌరవానికి డోకా లేదు, అందరికీ గౌరవం ఉండింది, అందరికీ రక్షణ ఉండింది, అందరికీ భద్రత ఉండింది. కానీ ఈరోజు అది లేకుండా పోయింది. రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ ఆలోచన చేశారు కాబట్టే ముస్లింలు అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా ప్రీతి, చాలా ప్రియం. కాబట్టి రిజర్వేషన్ ముస్లింలు 4% రిజర్వేషన్ తెచ్చింది రాజశేఖర రెడ్డి గారు. అలా ఒక్క రాజశేఖర రెడ్డి గారే కాదు, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లింలకి పార్షియాలిటీగా, ముస్లింలకి ఫేవర్ చేసే పార్టీగా నిలబడింది. కాబట్టి ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి ఉంటే మణిపూర్లో క్రిస్టియన్స్ మీద ఎట్లా దాడి జరిగిందో చూసాం, ముస్లింల మీద గోధరాలో ఎట్లా దాడి జరిగిందో చూసాం, ఎంతమంది ఊచకోత, ఎంతమంది చనిపోయారు, ఎంతమందిని తగలబెట్టారు, ఎన్ని ఇల్లులు, ఎన్ని చర్చిలను, ఎన్ని మసీదులను ఎంత డిస్ట్రాయ్ చేసినా వాళ్ళ ఇంకా ఇంకా తీరలేదు, ఆకలి తీరలేదు. కాబట్టి ఈరోజు మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన కమ్యూనిటీనే కాదు మన దేశాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తేనే మన దేశం ఒకటిగా నిలబడుతుంది. సెక్యులరిజం అన్నది ఇంకా మిగులుంటుంది. లేకపోతే అసలు సెక్యులరిజం, ప్లూరలిజం ఏవేవి మిగిల్చరు. బీజేపీ పార్టీ ఇవేవి మిగిల్చదు. మనుషులు బతకాలి, భద్రత ఉండాలి, గౌరవం ఉండాలి. ఇవన్నీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీని మీరు అందరూ ఆదరించాలి. తప్పకుండా ముస్లింలకు ఎంత వీలైతే అంత కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు, నేను చెప్పడమే కాదు, గతంలో చేశారు, అంతకు ముందు చేశారు, నాన్న చేశాడు, నేను కూడా చేస్తాను. అన్నగారిని కూడా తప్పకుండా ఆలోచన చేద్దాం. ఏమాత్రం అవకాశం ఉన్నా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఆలోచన చేసి అవకాశం ఇవ్వాలి.
మరొక్కసారి రిక్వెస్ట్.
రోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలారెడ్డి గారు జమియత్ ఉల్మా హింద్ ఆఫీస్కి ఒక కట్టసి విజిట్ కోసం వచ్చారు. కలిశారు. కలిసి మాట్లాడి ఇప్పుడు వాళ్ళ తరఫు నుంచి మన ఆర్గనైజేషన్ ఒక సపోర్ట్ అడుగుతున్నారు కాంగ్రెస్ పార్టీకి. జమియత్ ఉల్మా హింద్ ఇది 104 సంవత్సరాల ఓల్డ్ ఆర్గనైజేషన్. ఇది ఈ ఒక ఆర్గనైజేషన్ హెల్ప్ అడుగుతున్నారు. ఇప్పుడు ఈ విషయం కూడా మనము మన జిల్లా లెవెల్లో, మన రాష్ట్రం లెవెల్లో డిస్కస్ చేసి, మన సెంట్రల్ ఢిల్లీలో సెంట్రల్ ఆఫీస్ ఉంది జమియత్ ఉల్మా హింద్, మన నేషనల్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వాళ్ళతో కూడా మనము డిస్కస్ చేసి దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటాం. మనము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మనం ఎట్లా, మనం ఏం చేయాలా, చేయగలమా, ఎట్లా చేస్తామా ఏమనేది దాని మీద మనం ఒక డిసిషన్ తీసుకోవాల్సి ఉంది. డిసిషన్ తీసుకున్నాం, ఆ తర్వాత మనం ఎట్లా పోవాలనేది పోతాం అట్లా.